సీఎం రేవంత్ రెడ్డి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క శాసనసభలో చేసిన అనుచిత వ్యాఖ్యలకు కంటతడి పెడుతూ తీవ్ర ఆవేదన వ్యక్తం చేశారు మాజీ మంత్రి ఎమ్మెల్యే సబితా ఇంద్రారెడ్డి. శాసనసభలో కేటీఆర్ బడ్జెట్పై నిజాలు మాట్లాడుతుంటే దాని నుంచి డైవర్ట్ చేసేందుకే మాపై అవమానకర వ్యాఖ్యలు చేశారని సబితా ఇంద్రారెడ్డి అన్నారు. మీ వెనుక కూర్చున్న మహిళలు అంటూ మమ్మల్ని అవమానపరిచారని, ముఖ్యమంత్రికి మహిళలంటే ఎంత గౌరవమో తెలుస్తుందన్నారు. ఆ రోజు సోనియా గాంధీతో సహా చాలా మంది మహిళలను అవమానించారు. మహిళలను కావాలనే అవమానించే విధంగా ఏదేదో మాట్లాడారు. నేను మోసం చేశానని రేవంత్ రెడ్డి అంటున్నారు. నేను కాంగ్రెస్ పార్టీలో ఆయనను రమ్మంటేనే నేను చేసినా తప్ప మమ్మల్ని నమ్ముకుంటే జూబ్లీ బస్టాండే దిక్కంటున్నారు. ఇది మమ్మల్ని మాత్రమే కాదు, మొత్తం తెలంగాణ మహిళలను అవమానించినట్లే అంటూ సబిత ఆవేదన వ్యక్తం చేశారు. అక్కలను నమ్ముకుంటే బతుకు ఆగమైపోతుందని అన్నట్లుగా సీఎం మాట్లాడారని, నా ఇరవై నాలుగు ఏళ్లలో చాలా మంది సీఎంలను చూశాను, కానీ మీరు ఒక్కరే ఆ సీఎం కూర్చుని అవమానించే విధంగా మాట్లాడారన్నారు. మమ్మల్ని నమ్మితే బతుకు బస్టాండ్ అన్నమాట నాకు చాలా బాధ అనిపిస్తుందని, మేము అక్కలుగా మంచి కోరతాం కనుక ఆయన బేషరతుగా క్షమాపణలు చెప్పారన్నారు. సీఎం మాట్లాడితే ఇందిరాగాంధీ, సోనియా గాంధీ అంటారు, మరి మహిళలపై మీకు ఉన్న గౌరవం ఇదేనా అన్నారు. భట్టి కూడా నా కారణంగానే ఎల్ఓపి పోయిందన్నట్లుగా అన్నారు. మరి సీఎంగా ఎందుకు మీరు ప్రయత్నించలేదని తెలిపారు. ఏ ముఖం పెట్టుకుని వచ్చారని ఆయన అన్నారు. ఇది చాలా బాధ అనిపించిందని సబితా ఇంద్రారెడ్డి ఆవేదన వ్యక్తం చేశారు.
చైర్తో మాట్లాడండి.
అధ్యక్ష అధ్యక్ష తప్పకుండా చర్చ పెట్టుకుందాం.
రంగారెడ్డి గారు,
అక్కడున్న లేపట్లకే లేపట్లకు వచ్చిండ్రు, ఎక్కడ పోయినా తప్పకుండా చర్చ పెట్టుకుందాం. గౌరవ ముఖ్యమంత్రి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత కేసీఆర్ ఇంటి మీద వాళ్ళ కాకి నా ఇంటి మీద వాళ్ళే కాల్ చేస్తానండి. ఎంతమంది ఉన్నారు అధ్యక్ష ఇప్పుడు అక్కడ? ఎందుకు చేర్చుకున్నారు అధ్యక్ష? గౌరవ ముఖ్యమంత్రి గారు ఎంజాయ్ చేస్తున్నారు ఇప్పుడు మాట్లాడుతుంటే. గుండె మీద చేసుకొని చెప్పాలి అధ్యక్ష ముఖ్యమంత్రి గారు కూడా. ఆ రోజు నేను అక్కగానే ఆశీర్వదించిన, ఆ రోజు పార్టీలోకి వస్తున్నప్పుడు ఒక అక్కగా ఆశీర్వదించిన, బాబు నువ్వు చాలా పెద్దగా ఎదుగుతావు, ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అవుతావు, రాయి పార్టీలకని ఆహ్వానించిన నేను. ఈ రోజు మరి నన్నెందుకు కక్ష తీర్చుకుంటున్నాడు నాకు అర్థమైతలేదు. ప్రతిసారి ప్రతి అసెంబ్లీలో ఒక నిమిషం ఆగండి, ఒక్క నిమిషం ఆగండి, చెప్పనియండి. ఒక ఆడబిడ్డకు బాధ అవుతుంటే వినే స్థితిలో లేరా?
రంగారెడ్డి గారు,
వినే స్థితిలో లేరా మీరు? ఎందుకు నన్ను టార్గెట్ చేసిండు? ఒక్క మాట్లాడి చెప్పండి అధ్యక్ష, ముందు కంట్రోల్లో పెట్టండి అధ్యక్ష. అధ్యక్ష, ముఖ్యమంత్రి గారు ఒక మాట అన్నారు కేటీఆర్ గారిని, నీ వెనక కూర్చున్న అక్కలను నమ్ముకోవద్దు, మోసం చేస్తున్నాను. ఏం మోసం చేసినాం అధ్యక్ష? ఏం ముంచినాం అధ్యక్ష? ఈయనను ముంచినాం అధ్యక్ష? ఈయనను బతిన్లాడి పార్టీలోకి రా తమ్ముడు అని చెప్పి, నువ్వు వస్తే భవిష్యత్తులో ఈ పార్టీకి నువ్వు ఆశాకిరణం అవుతావు అని చెప్పి పార్టీలకు ఆహ్వానించినా లేదా గుండె మీద చేసుకొని చెప్పమనండి అధ్యక్ష. ఎందుకు టార్గెట్ చేస్తున్నావు? ఏం మోసం చేశాం? ఏం మోసం చేశాం? ఇప్పుడు కాదు అధ్యక్ష, ఎలక్షన్లు వచ్చినప్పుడు కూడా నా కాన్స్టిట్యున్సీ అట్లే కానీ అధ్యక్ష. సబితాక పొద్దున ఒక మాట మాట్లాడుతుంది, ఏం మాట్లాడినా పొద్దున ఒక మాట, రాత్రి ఒక మాట. ఎవరిని అవమానిస్తున్నావు ఒక్కసారి ఆలోచించండి మంత్రి, ముఖ్యమంత్రి గారు. ఎందుకు అవమానిస్తున్నావు? ఎందుకు కక్ష ప్రతిసారి టార్గెట్ చేస్తున్నావు? ఈరోజు ఏం మోసం చేసినా మేము ఆడబిడ్డలం విత్డ్రా చేసుకోవాలి అధ్యక్ష.
గౌరవ ముఖ్యమంత్రి గారు.